మాతృదినోత్సవం సందర్భంగా మంగళగిరిలో వి వైబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 3K run sari వాక్ను ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ, ప్రముఖ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి నైనా జైస్వాల్ ప్రారంభించారు. మహిళలు, యువతులు ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. సినీ గేయాలకు మహిళలు నృత్యాలు చేశారు. నో డ్రగ్స్ అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. అనంతరం మంగళగిరి చేనేత వస్త్రాలతో నిర్వహించిన ఫ్యాషన్ షో ఆకట్టుకుంది. పిల్లలను మత్తు పదార్థాలకు దూరంగా ఉంచాల్సిన బాధ్యత తల్లులదేనని ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ తెలిపారు. మంగళగిరి వస్త్రాలు అన్ని వర్గాల వారికి సౌఖ్యంగా ఉంటాయని సినీ నటి అనన్య నాగళ్ల చెప్పారు. సరిహద్దుల్లో దేశం కోసం పోరాడుతూ జవాన్ మురళీనాయక్ వీరమరణం చెందడం తనను కలిచివేసిందన్నారు.
ఈరోజు దేశం అంతా కూడా ఆపరేషన్ సింధూర్ కోసం చూస్తుంది. దాంట్లోని ఈరోజు మురళీ నాయక్ అనే ఒక అగ్నివీర్ సోల్జర్ కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించారు. వాళ్ళ తల్లిగారికి కూడా ఈగల్ తరపున పాదాభివందనం చేస్తున్నాం. అదేవిధంగా ఈగల్ ప్రారంభించిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడ కూడా గంజాయి, డ్రగ్స్ లేకుండా మాదక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ప్రభుత్వం గట్టి అడుగులు వేస్తుంది. ప్రతి తల్లి కూడా ఈగలకి అంబాసిడర్ కావాలని ఈ మాతృ దినోత్సవ సందర్భంగా అందరూ కూడా సమాజంలో ఎక్కడైనా సరే గంజాయి, డ్రగ్స్ ఉంటే ఇంకా ప్రత్యేకంగా 1972కి కాల్ చేయాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మదర్స్ అన్న అండ్ ఆల్సో హ్యాండ్లూమ్స్ అన్న నా హార్ట్కి చాలా దగ్గర అయ్యే అంశాలు. సో ఈ రెండిటికి నేను గెస్ట్గా రావడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత నేను ఇదే ఫీల్ అయ్యాను, ఇక్కడ దేనికో ఒకదానికి ఎక్కడొకక్కడ ఎండ్ పడాలి పడాలి అని చెప్పేసి ఆ పడటం కోసం చేసే ఈ స్టెప్ అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. హోప్ మన ఇండియా విక్టరీ దొరుకుతుంది అండ్ ఆల్సో మనకు కావాల్సిన పీస్ దొరుకుతుంది, మన ఇండియా చాలా ముందుకు వెళ్ళబోతుంది ఇప్పటి నుండి అని అనుకుంటున్నాను. అండ్ ఎలాంటి చావులు ఇండియాలో జరగవు ఇంక ముందు తీవ్రవాదం పేరుతో అని కోరుకుంటున్నాను. అంటే ఈరోజు మాతృ దినోత్సవం అండ్ ఆల్సో ఒక మదర్ అలా ఒక కొడుకు చావుని అంతా అది నేను కూడా తీసుకోలేకపోయాను. బట్ దేశం కోసం మరణం చెందటం అనేది చాలా గొప్ప విషయం అండి. Hope his soul may rest in peace.